అడిగినప్పుడు దేవుడు యెషయా అరవై ఆరో అధ్యాయము ఏడవ వచనం దేవుడు నాకు ఇచ్చి ఉన్నాడు. ఆ మాటలే నేను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. యెషయా అరవై ఆరవ అధ్యాయం ఏడవ వచనం.
ప్రసవ వేదన పడక మునుపు ఆమె పిల్లను కనినది, నొప్పులు తగలక మునుపు మగపిల్లను కనినది.
దేవుడి వాక్యంని దీవించును కాక. ప్రసవ వేదన పడక మునుపు ఆమె పిల్లను కనినది, నొప్పులు తగులక మునుపు మగపిల్లను కనినది. మనము ఇలాంటిదే ఒక సంఘటన మత్తయి సువార్తలో చూస్తాము. గాస్పెల్ మొదలు ఎక్కడితో మొదలైంది? ఒక కన్యక గర్భమును ధరించి మగపిల్లవాడిని కనెను. అది ఒక అద్భుతం, ప్రపంచంలో ఎన్నడూ జరగనటువంటి అద్భుతం. అయితే ఇక్కడ రాస్తున్నటువంటి మాట, ప్రసవ వేదన పడక మునుపు ఆమె పిల్లను కనినది, నొప్పులు తగులక మునుపు మగపిల్లను కనినది. శాస్త్రులు ఈ వాక్యాన్ని చూసి దేవుని యొక్క రాక గురించి సూచనగా భావించినారు. అయితే మనము కింద వచనములు చదివినప్పుడు మనకి ఏమర్థం అవుతుందంటే, ఇది క్రీస్తు యొక్క జననము గురించి మాత్రమే కాక సంఘము యొక్క జననము గురించి యెషయా ప్రవక్త ప్రవచనాత్మకముగా దేవుడు బయలుపరిచిన మాటను ఇక్కడ వ్రాసి ఉన్నాడు. మనం పైనుంచి గనక చదివినట్లయితే, ఐదవ వచనం నుంచి గనక చదివినట్లయితే ఐదు ఆరు,
యెహోవా వాక్యమునకు భయపడువారలారా, ఆయన మాట వినుడి. మిమ్మును ద్వేషించు ద్వేషించుచు నా నామమును బట్టి మిమ్మును త్రోసివేయు మీ స్వజనులు మీ సంతోషము మాకు కనబడునట్లు యెహోవా మహిమ నొందునుగాక అని చెప్పుదురు. వారే సిగ్గునొందుదురు. ఆలకించుడి, పట్టణంలో అల్లరి ధ్వని పుట్టుచున్నది, దేవాలయం నుండి శబ్దము వినబడుచున్నది. తన శత్రువులకు ప్రతీకారము చేయుచుండు యెహోవా శబ్దము వినబడుచున్నది.
ఈరోజు దేవుడు మీతో ఈ వాక్యము చెప్పుచున్నాడు. యెహోవా వాక్యమునకు భయపడు వారలారా అని మిమ్మల్ని పిలుస్తా ఉన్నాడు. ఆయన మాట వినుడి, మిమ్మును ద్వేషించుచు నా నామమును బట్టి మిమ్మును త్రోసివేయు మీ స్వజనులు వారు వెక్కిరించిన మాటలను బట్టి వారే సిగ్గు నొందుదురు. తర్వాత ఆలకించుడి, పట్టణములో అల్లరి ధ్వని పుట్టుచున్నది, దేవాలయము నుండి శబ్దము వినబడుచున్నది, తన శత్రువులకు ప్రతీకారము చేయుచుండు యెహోవా శబ్దము వినపడుచున్నది. ప్రతీకారము తీర్చుకునే సమయము ఆసన్నమైనది. దేవుని స్వరము, దేవుని శబ్దము వినపడుచున్నది అని, వినపడబోతది అని ఫ్యూచర్ టెన్స్లో లేదు, భవిష్యత్తు గురించి రాయబడి లేదు, వినపడుచున్నది అని ఉంది.
ప్రతీకారము తీర్చుకునేది మనము కాదు, దేవుడు మాత్రమే. ఇదే మాట యేసు ప్రభువు మనకి ముందుగానే బయలుపరిచి ఉన్నాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ఆరు నుండి తొమ్మిది వరకు చదువుదామా?
మరియు మీరు యుద్ధములను గూర్చియు యుద్ధ సమాచారములను గూర్చియు వినబోదురు. మీరు కలవరపడకుండా చూచుకొనుడి. ఇది జరగవలసియున్నవి, కాని అంతము వెంటనే రాదు. జనం మీదికి జనమును, రాజ్యం మీదికి రాజ్యమును లేచును. అక్కడక్కడ కరువులును భూకంపములును కలుగును. ఇవన్నీ వేదనల వేదనలకు ప్రారంభము. అప్పుడు జనులు మిమ్మును శ్రమల పాలు చేసి చంపెదరు. మీరు నా నామము నిమిత్తము సకల జనముల చేత ద్వేషింపబడుదురు. అనేకులు అభ్యంతరపడి ఒకనినొకడు అప్పగించి ఒకనినొకడు ద్వేషింతురు. అనేకుల అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరచెదరు.
చాలు. ఇక్కడ ఏమని ఉంది? పర్సిక్యూషన్ గురించి యేసు ప్రభువు ముందుగానే చెప్తున్నాడు. ఈరోజు మనం అది చూస్తున్నామా? అంత్య దినాలలో మనం ఉన్నాం, ఆల్రెడీ వచ్చేసినాం. అంత్య దినములలో జరగబోవు సంఘటనలను గురించి యేసు ప్రభువు ఆయన మానవ రూపం ధరించి ఈ లోకంలో సంచరించినప్పుడు ఆయన సువార్త ప్రకటించడం మాత్రమే కాక సంఘము యొక్క భవిష్యత్తు చెప్పేసినాడు. అయితే దీంట్లో ఇది జరిగిన తర్వాత ఆశీర్వాదము యెషయా గ్రంథములో రాయబడి ఉంది. ఇది ప్యారలల్ అన్నమాట. అక్కడ ప్రవచనము, ఇక్కడ హెచ్చరిక. ఇప్పుడు మనము నెరవేర్పులో ఉన్నాము. యుద్ధము దేశము మీదికి దేశము లేచి ఉన్నది, యుద్ధములు జరుగుచున్నవి. వింటున్నారా యుద్ధాల గురించి వార్తలు? వింటున్నారా ఒకరినొకరు చంపుకోవడాలు? వింటున్నారా అన్నదమ్ములు కొట్లాడుకోవడము? వింటున్నారా సంఘములో వేదనలు? వింటున్నారా కొట్లాటలు? అయితే దేవుని మహాకృపను బట్టి దేవుడు మనకి ఆదరణగా ఒక మంచి మాట యెషయా ప్రవక్త ద్వారా దేవుడు మనకి బయలుపరిచి ఉన్నాడు. ప్రసవ వేదన పడక మునుపు ఆమె పిల్లను కనినది, నొప్పులు తగులకు మునుపు మగపిల్లను కనినది. అట్టి వార్త ఎవరు వినియుండిరి? అట్టి సంగతులు ఎవరు చూచిరి? ఒక జనము కనుటకు ఒకనాటి ప్రసవ వేదన చాలునా? ఒక్క నిమిషములో ఒక జనము జన్మించునా? సీయోనునకు ప్రసవేదన కలుగగానే ఆమె బిడ్డలను కనెను. నేను ప్రసవ వేదన కలుగచేసి కనిపింపక మానేదనా అంటున్నాడు యేసయ్య.
అని యెహోవా అడుగుచున్నాడు. పుట్టించు వాడనైన నేను గర్భమును మూసివేసెదనా అని నీ దేవుడు అడుగుచున్నాడు. యెరూషలేమును ప్రేమించు వారలారా, మీరందరూ ఆమెతో సంతోషించుడి, ఆనందించుడి. ఆమెను బట్టి దుఃఖించు వారలారా, మీరందరూ ఆమెతో ఉత్సహించుడి. దేవుని వాగ్దానం ఎంత గొప్పగానున్నది కదా. ఒక దినములో ఒక జనము ఎలా పుడతారు, ఎన్నడైనా విన్నారా అని దేవుడే పలుకుచున్నాడు. అయితే పరిశుద్ధాత్మ దేవుడు భూమి మీదకి దిగి వచ్చి ఆ రోజున పెంతెకోస్తు దినాన ఆ పై గదిలో ఆయన ప్రియులు ఆయనను ఆరాధించుచుండగా ఒక్కసారిగా దిగి రాగానే ఎంతమంది ఆ దినాన రక్షణ పొందినారు? మూడు వేల మంది సంఘంలో చేర్చి ఒకే ఒక్క రోజు ప్రసవ వేదన పడక మునుపే ఆమె పిల్లను కనును. దేవుని మాట నెరవేర్చబడినదా? ఒక్క దినములో నొప్పులు ముగించక ముందే, నొప్పులు లేకుండానే. దేవుని మాట ఎప్పుడు కూడా చల్లార్చబడదు. దేవుని మాట ఎప్పుడు కూడా నీళ్ళపాలు కాదు. దేవుని మాట ఎప్పుడు కూడా తక్కువ చేయబడదు. దేవుని మాట ఎప్పుడు కూడా నిరర్థకము కాదు. దేవుని ప్రవచనం ఎప్పుడు కూడా ఇది సూచన మాత్రమే, జరిగింది ఇంతే, చెప్పినది ఇంత కాదు. దేవుడు ఏదో అలంకార రూపంగా ఇంత పెద్దగా చెప్పినాడు, కానీ జరిగేది ఇంతనే కాదు. మాట తప్పని దేవుడు, అడిగిన దానికంటే అధికముగా చేయు దేవుడు. నాకు అసాధ్యమైనది ఏదైనా ఉందా అని దేవుడు పలికినాడు. పురుషుని అవసరము లేకుండానే ఒక కన్యక గర్భము ధరించుట ఎవ్వరూ ఎన్నడూ వినలేదు. అయితే అలాంటి అద్భుతమే ఇంకొకటి కూడా దేవుడు ప్రవచనాత్మకంగా రాసేసినాడు. అయితే మనం గమనించినట్లయితే ఒక స్త్రీని ఇక్కడ దేవుడు మెన్షన్ చేస్తూ, ఒక స్త్రీని దేవుడు ఇక్కడ రాయబడి ఉంది, ఒక స్త్రీ గురించి ఇక్కడ రాయబడి ఉంది. ఆమె గర్భము ధరించి ప్రసవ వేదన పడక మునుపే, అంటే ఎక్కువ సమయం అవసరము లేదు. దేవుని కార్యము మొదలైందంటే ఎక్కువ సమయము అవసరము లేదు. ఎందుకు? ఆయన ప్రణాళికలో జరిగేటటువంటి కార్యమునకు అనేక మంది సైన్యము కూడా అవసరము లేదు. గిద్యోను యుద్ధానికి వెళ్ళినప్పుడు ఎంతమంది వెళ్ళినారు? ఎక్కడైనా మూడు వందల మందితో యుద్ధం జరగడం మీరు విన్నారా కనీసము? చాలా మంది ముందుకు వస్తే మీలో భయపడే వాళ్ళు వెనక్కి వెళ్ళిపోండి అంటే అందరు వెళ్ళిపోయినారు. దాని తర్వాత కూడా ఇంకా ఎక్కువ మంది ఉంటే దేవుడు వాళ్ళని కూడా తగ్గించేసేసి కొంతమంది చాలా అన్నాడు. ఎందుకు?
అది ఆయన క్రియ. కొద్ది మందే ఉన్నారా? దేవునికి స్తోత్రం. దేవుడు మహిమపరిచే విధముగా, ఆయనకు ఘనత వచ్చే విధముగా ఆయన గొప్ప కార్యము చేయబోతున్నాడు. దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉందా? మనం పాత నిబంధనలో చదివినట్లయితే ఒక్క దేవదూత వెళ్ళి శత్రు సైన్యాన్నంతా హతము చేసింది. ఒకేసారి ఒకే ఒక దేవదూత. ఎలాగో జరిగింది అది? ఇంకో సంఘటనలో మనం చూసినట్లయితే పక్షవాతం కలిగిన వాళ్ళు గుర్తుందా? వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళుచుండగా శత్రువులు ఒక గుడారం వేసుకుని ఉంటే ఆ శత్రువుల గుడారం దగ్గరికి అక్కడ ఏమైనా వాళ్ళు ఏమైనా ఆహారం ఇస్తారేమో అని వీరు వీరు వెలివేయబడిన వారు, తృణీకరించబడిన వారు. పట్టణంలో వాళ్ళకి చోటు లేదు, పట్టణం నుండి వాళ్ళకి ఆహారం లేదు, పట్టణం నుండి ఎవరు బయటికి రావడం, ఎవరు సహాయం చేయడానికి రావడం లేదు. అయితే వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయినారు? శత్రువు గుడారంలలోనైనా ఏమైనా మన ప్రాణం పోతే పోయింది, ఏమైనా ఆహారమైనా దొరుకుతుందేమో అని వాళ్ళు నడుచుకుంటూ వెళ్తా ఉంటే అనేక జనముల యొక్క గొప్ప సైన్య వాళ్ళు నడక నడుచుకుంటూ వస్తున్నారు. శత్రు సైన్యం మా మీదకి వచ్చేస్తుందని చెప్పి ఇజ్రాయేలీల శత్రువులు గుడారం వేసుకొని ఉంటే వారు వీళ్ళు నడక నడుస్తూ ఉంటే వాళ్ళ శబ్దము విని అనేక జనముల యొక్క శబ్దము వినినట్లుగా వాళ్ళకు వినపడి వాళ్ళు ఏమైపోయారు? పారిపోయారు. అయితే వీళ్ళు కుష్ఠరోగ కలిగిన వారు, వీళ్ళు నడుచుకుంటూ వచ్చి చూసేసరికి ఏముంది గుడారాలలో? ఆహారము, సమృద్ధి. ఎంత సమృద్ధి అంటే ఇజ్రాయెల్ పట్టణము కూడా అందరూ లేచి వచ్చి మరి ఆ రోజు ఎంతకి గోధుమ గింజలు అమ్మబడినవి? ఎంత తక్కువకి అమ్మబడి, అది కూడా ప్రవచన, ఒక ప్రవక్త ప్రవచించగానే నెక్స్ట్ డేనే జరిగిపోయింది. దేవుడు అనుకుంటే, ఆయన ప్రణాళికలో ఏదైనా దేవుడు చెప్తే అది ఖచ్చితముగా నెరవేర్చబడుతుంది. ఎంతమంది అనేది మ్యాటర్ కానే కాదు, ఎంతమంది బయలు వెళ్ళినారనేది ఒక మ్యాటరే కాదు, ఒక విషయమే కాదు. ఇద్దరు బయలుదేరి వెళ్తున్నారా? దేవుడు ఒక సైన్యము బయలు వెళ్ళినట్లుగా శత్రువులకి ఒక హెచ్చరికను పంపిస్తాడు. ఒక్కరు బయలుదేరి వెళ్ళినారా? అయినా కూడా మోషే ఒక్కడే వెళ్ళినాడు ఫరోతో మాట్లాడడానికి. ఎంత గొప్ప దేశమో తెలుసా మీకు? ఐగుప్తు దేశము అప్పట్లో చాలా గొప్ప దేశం, చాలా పవర్ఫుల్. అయినా కూడా మోషే ఒక్కడే వెళ్ళినాడు.
ఇజ్రాయేల్లో న్యాయాధిపతులు ఉండే సమయంలో డెబోరా ఒక్కతే. బారాకు ఏమంటాడు? నాకు యుద్ధం చేయడానికి నాకు భయం అవుతుంది, నువ్వు కూడా రా అంటాడు. అయితే ఏమంటది డెబోరా కీర్తన పాడేటప్పుడు? I Deborah, a mother rose in Israel అని ఉంటుంది. ఒక తల్లి ఈ దేశంలో లేచినది, నేను డెబోరాని, ఒక తల్లిని ఈ దేశానికి అని తను తన గురించి దేవుడు నియమించినటువంటి ఆ ఆ స్థానము గురించి, దేవుడు అప్పగించినటువంటి ఆ పనిని గురించి ఆమె భారముతో, ఒక తల్లి తన బిడ్డలని ఎలాగైతే కాపాడుకుంటుందో, రోషముగా కాపాడుకుంటుందో, ఆ విధముగా ఆమె ముందుకు వెళ్ళింది. ఆ ఆ రోజు సేనాధిపతి ఎవరి చేతిలో చచ్చిపోయినాడు? ఒక స్త్రీ చేతిలో చచ్చిపోయినాడు. దేవుడు నాతో మాట్లాడేటప్పుడు, ప్రభువా నేను ఒక స్త్రీని దేవా అంటే, అవును నాకు తెలుసు, నేను నిన్ను ఎట్లా తయారు చేసినాను అన్నాడు. నాకు తెలిసే తయారు చేసినాను, నిన్ను కావాలనే స్త్రీగానే తయారు చేసినాను అన్నాడు. సృష్టికర్తను మనం తిరిగి ప్రశ్నించడానికి అవకాశం ఉందా? డౌట్ ఉంటే అడగొచ్చు దేవుణ్ణి, కానీ క్వశ్చన్ చేయకూడదు. అర్థం కాకుంటే దేవుణ్ణి అడగొచ్చు, కానీ నువ్వు ఏమి చేసితివి అని దేవుణ్ణి అడుగుట తప్పు. వాక్యములోనే ఉంది. ఒక కుమ్మరి చేతుల్లో ఆ కుండ తయారవ్వబడే ఆ కుండ, ఆ కుమ్మరిని తిరిగి నువ్వు నన్ను ఏమి చేయుచున్నావని అడుగునా ఉంది. యెషయా యాభై నాలుగవ అధ్యాయం చూస్తామా? మొదటి వచనం.
గొడ్రాలా, పిల్లలు కనని దానా, జయగీతమెత్తుము. ప్రసవ వేదన పడని దానా, జయగీతమెత్తి ఆనందపడుము. సంసారి పిల్లల కంటే విడువబడిన దాని పిల్లలు విస్తారమగుదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
ఇంకా
నీ గుడారపు స్థలమును విశాలపరచుము, నీ నివాస స్థలముల తెరలు ని నిరాటంకముగా సాగనిమ్ము. నీ త్రాళ్ళు పొడుగు చేయుము, నీ మేకులను దిగగొట్టుము. కుడివైపునకును ఎడమ వైపునకును నీవు వ్యాపించెదవు. నీ సంతానము అన్యజనుల దేశమును స్వాధీనపరుచుకొనును, పాడైన పట్టణములను నివాస స్థలములుగా చేయును. భయపడకుము, నీవు సిగ్గుపడనక్కర్లేదు, అవమానమును తలంచకుము, నీవు లజ్జపడనక్కర్లేదు. నీవు నీ బాల్యకాలపు సిగ్గును మరచుదువు, నీ వైధవ్యపు నిందను ఇక మీదట జ్ఞాపకము చేసుకొనవు. నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు. సైన్యములకు అధిపతి యగు యెహోవా అని ఆయనకు పేరు. ఇజ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు, సర్వలోకమునకు దేవుడని ఆయనకు పేరు.
చదువు.
నీ దేవుడు ఈ మాట సెలవిచ్చుచున్నాడు, విడువబడి దుఃఖాక్రాంతురాలైన భార్యను పురుషుడు రప్పించినట్లు, తృణీకరింపబడిన యవనపు యవనపు భార్యను పురుషుడు రప్పించినట్లు యెహోవా నిన్ను పిలుచుచున్నాడు. నిమిషమాత్రము నేను నిన్ను విసర్జించి తిని, గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను.
ఎంత స్పష్టముగా దేవుడు మాట్లాడతాడు కదా. అర్థం కాని భాషతో దేవుడు మాట్లాడడు. అర్థం కాకపోతే అర్థం కూడా దేవుడే చెప్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనలో నుండి చెప్పబడుతున్న వాక్యం ఏంటిది, దాంట్లో అర్థం ఏంటిది, దేనికి సూచన ఇది అనేదంతా కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనకు అర్థము నేర్పిస్తాడు. మనం బైబిల్ తెరిచి చదివేటప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనతో కూడా కనపడకపోయినా సరే, మీరు నమ్మినా నమ్మకపోయినా సరే, పరిశుద్ధాత్మ దేవుడు ఆల్రెడీ మీతో ఉన్నాడు. మీతో పాటు ఉండి నా బిడ్డ ఏం చదువుతుంది ఈరోజు, దేవుడు కొన్నిసార్లు చెప్తాడు, ఇది తీసి చదువు అని. ఈరోజు నేను నీకు మాటిస్తున్నాను, ఇది తీసి చదువు అని పరిశుద్ధాత్మ దేవుడు మనకి ప్రేరేపణిచ్చి ఇది చదవమని చెప్పి దాని అర్థము కూడా చెప్పి మన జీవితంలో దేనికి సూచనగా ఉందో కూడా ఆయనే బయలుపరుస్తాడు. ఒక చంటి బిడ్డని ఎత్తుకొని అన్నీ చేస్తూ ఆహారం కూడా తయారు చేసి దాన్ని మెత్తగా చేసి అరుగునట్లుగా మెత్తగా చేసి ఏది గొంతులో గుచ్చుకోకుండా, ఏది నమలడానికి కూడా ఇబ్బంది కాకుండా ఆ మెత్తగా చేసినటువంటి అన్నమును తల్లి ఎలాగైతే పెడుతుందో బిడ్డకి, మధ్యలో తేన్పులు వస్తే కూడా అది ఇబ్బంది కాకుండా ఆ తేన్పుల్ని తీసేస్తూ తల్లి ఎలాగైతే ఆహారం పెడుతుందో, తినలేకపోతా ఉంటే బయటికి వెళ్ళి కాకులని కార్లను చూపించుకుంటూ ఎలాగైతే ఆహారం పెడుతుందో పరిశుద్ధాత్మ దేవుడు కూడా మనకు వాక్యాన్ని అలాగుననే అందిస్తాడు. అయితే ఇక్కడ ఇంకొక తల్లిని నియమిస్తున్నాడు దేవుడు. ఇది నియమము. దేవుడు ఎన్నుకున్న స్త్రీని ఇక్కడ దేవుడు నియమిస్తున్నాడు. గొడ్రాల పిల్లలు కనని దాన, జయగీతము ప్రసవ వేదన పడి పడని దాన, జయగీతం ఎత్తుము ప్రసవ వేదన పడని దాన, జయ కీర్తననెత్తి ఆనందపడుము. సంసారి పిల్లల కంటే విడువబడిన దాని పిల్లలు విస్తారమగుదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎన్నడు పిల్లల్ని కనకపోయినా సరే దేవుని యొక్క పిల్లలను కనుట కంటే భాగ్యం ఇంకొకటి లేదు. సంసారము చేయుచు సంసార పిల్లల కంటే విడువబడిన దాని పిల్లలు విస్తారమగుదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
దేవుని మాట నమ్మదగినది. దేవుడు పెట్టే నియమము మన కోరికల కంటే కూడా గొప్పనైన నియమము. దేవుని పిలుపు ఎప్పుడు కూడా వేస్ట్ కాదు. దేవుని పిలుపు ఎప్పుడు కూడా ఆశీర్వాదము లేనటువంటి పిలుపు కాదు. దేవుని ఏర్పాటు ఎప్పుడు కూడా దాంట్లో ఫలము లేని ఏర్పాటు కానే కాదు. దేవుని ఆశీర్వాదం ఇహలోక సంబంధమైన మనుష్యుల కంటే కూడా శరీరాచ శరీరేచ్ఛల ద్వారా ఈడవబడుచు సుఖభోగాలను అనుభవించే వారి కంటే కూడా దేవుని యొక్క ఫలము తన ప్రియులకు, తన సొంత కుమార్తెలకు, కుమారులకు దేవుడిచ్చేటువంటి పిలుపు అత్యధికమైన పిలుపు. దేవుడిచ్చేటటువంటి ఆశీర్వాదము ఈ లోకంలో మనుషులు అనుభవించే దానికంటే కూడా గొప్పనైన ఆనందం ఇచ్చేటటువంటి పిలుపు. అయితే నేనేం చేయాలని మీరు అడగొచ్చు. దేవుని సువార్త ప్రకటించుటలో ప్రసవ వేదన పడుడి, ఆత్మల కొరకు ప్రసవ వేదన పడుడి. పౌలు ఏమంటాడు? నేను మీ ఆత్మల కొరకు ప్రసవ వేదన పడి మిమ్మల్ని కన్నాను అంటాడు. పౌలు పురుషుడా? స్త్రీ కాదు. పౌలు కూడా అదే మాట అంటున్నాడు. ప్రతి ఒక్కరూ చేయవలసినటువంటి బాధ్యత ఇది. యేసు ప్రభు ఆరోహణ ఆరోహణం అయ్యేటప్పుడు చివరిగా ఇచ్చినటువంటి ఆజ్ఞ తన శిష్యులకి ఏమని చెప్పాడు? సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించి నా శిష్యులను తయారు చేయుడి అన్నాడు. పిలుపు ఉండాల్సిన అవసరము లేదు. దేవుని యొక్క శిష్యులు మనం అయిన వెంటనే మనకి ఈ ఆజ్ఞ వర్తిస్తుంది. యేసు ప్రభు ఇచ్చినటువంటి ఆజ్ఞ. మనం ఈ జీవిత ప్రయాణము ముగించే లోపు దేవుని యొక్క ఆ దేవుని యొక్క రాజ్యములోనికి మనము ఒంటరిగా వెళ్లకుండా అనేకమైన ఆత్మలను సంపాదించి మనతో పాటు కూడా తీసుకువెళ్ళవలసినటువంటి బాధ్యత మాత్రమే కాదు, దేవుని ఆజ్ఞ పాటించవలసినగా వారముగా మనము ఉన్నాము. ఇది ప్రతి ఒక్కరికి వర్తించేటటువంటి మాట. అయితే దేవుడు ఏర్పరచుకున్న వారికి ఇది ఒక పిలుపు. అనేక జనములను కనే భాగ్యము, అది ఒక గొప్ప పిలుపు. యెషయా అరవై ఆరులో ప్రసవ వేదన పడక మునుపే అనుంది. ఆమె పిల్లను కనినది కనినది నొప్పులు తగులక మునుపు మగపిల్లను కనినది. అయితే దేవుని యొక్క ఆశీర్వాదం ఇంకా అద్భుతముగా ఏముందో చూద్దామా? జరిగినదో అదే పట్టణములో దేవుడు ఘనతను దయచేస్తాడు. ఇది నిశ్చయము. దేవుడు వాక్యములోనే దేవుడు వాగ్దానము చేసినటువంటి మాట నిశ్చయముగా జరుగుతుంది. ఈ మాట మీకు అందరికీ, ఈ సంఘానికి నెరవేర్చబడినట్లుగా దేవునికి దేవుని సన్నిధిలో విశ్వాసముతో ఆమేన్ పలుకుదామా? ఆమేన్ పలికిన ప్రతి ఒక్క విశ్వాసము కలిగినటువంటి ప్రతి హృదయము ఈ వాగ్దానంని కనులారా చూచుదురుగాక.
అందుకే పుత్రోత్సాహం ఎప్పుడు వస్తుంది? మీరు ఫలించినప్పుడు వస్తుంది. సో బిడ్డ ఫలించింది, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంది. మీరు కూడా అందుకే నేను మీకు చిన్న వచనాన్ని ఇచ్చి నిలబడండి నాన్న ఇక్కడ అని అంటున్నాను. సో ఒక వచనాన్ని మీరు ప్రిపేర్ అవుతూ ఉండడం వలన గొప్పగా దేవుని కోసం నిలబడతారు. అతి దీవెన కరుణ కటాక్షాలు మీ మీద ఉండును గాక. అలాగే శేషి విషయంలో దేవుడు దీవించును గాక. మరి ఈరోజు చెప్పినట్టుగా మీ శత్రువుల మీద తీర్పు తీర్చడానికి ఆయన రథాలు తుఫాను వలె పరిగెత్తుతున్నాయంటే చాలా త్వరగా మీ కార్యాలు జరుగుతాయని అర్థం. ఆ పాప చెప్పిన ప్రతి వచనం ప్రాక్టికల్గానే తీసుకుంటే God going to restore everything what you are lost in your life. ఏదైతే నష్టపోయినా వాటన్నిటిని దేవుడు బ్లెస్ చేయబోతున్నాడు. God going to rebuild your situations అని నీ దుఃఖాన్ని సంతోషంగా మారుస్తున్నాడు. జయగీతం ఎత్తి పాడడం అంటే అది నేను చూడలేదే అని కాదు, అది జరిగిపోయింది, నేను మొరపెట్టిన రోజే జరిగిపోయింది అని నువ్వు దేవుని ఆరాధించే ఆరాధికుడిగా, ఆరాధికురాలుగా మారిపోవాలి. అలాంటి దీవెన మీ అందరి మీద ఉండును గాక. దేవుడు మిమ్మను హృదయపూర్వకంగా ఆశీర్వదిస్తే ఆయన మహిమతో నింపును గాక. మరి.